Hi sir.
Hi.
4వ తారీఖు వెన్నుపోటు దినోత్సవం కింద ప్రకటించింది సార్.
వెన్నుపోటు అంటే
ఎవరికి వెన్నుపోటు పొడిచారని వైఎస్
భావిస్తున్నది.
చంద్రబాబు నెరవేర్చలేదు, ప్రజలను ఏడాది కాలం పూర్తవుతుంది.
ఆ విధంగానా
ఒక రకంగా
వెన్నుపోటు
డైరెక్ట్ పోటు అని వస్తుంది, డైరెక్ట్ గానే పొడిచినట్టు.
ఎందుకంటే సాధారణంగా ప్రతిపక్షంలో ఉండేటువంటి పార్టీలు అధికారంలో రావడానికి అనేక హామీలు ఇస్తుంటాయి. ఇది
చంద్రబాబు నాయుడు గారు అటువంటి హామీ
ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు ఆయనకి. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం
ప్రభుత్వము తీవ్రమైనటువంటి
ఇబ్బందులు ఉంది.
ఎందుకంటే రాజధానికి అవసరమైనటువంటి ఫండ్ రాలేదు, ప్రత్యేక హోదా రాలేదు, ఇవేమి
ప్రభుత్వం చాలా
వెనకబడిపోయింది, మైనస్ లో ఉంది.
ఇటువంటి సందర్భాలలో మన
చంద్రబాబు నాయుడు గారు వంటి ఒక సీనియర్ రాజకీయవేత్త కూడా ఇటువంటి ప్రమాణాలు చేయడం అనేది, వాగ్దానాలు చేయడం అనేది నిజంగా దురదృష్టకరమైన విషయం. ఏదైనా ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అధికారంలో రావడం కోసం ఆయన చేశారు. కానీ వాస్తవానికి ఆయన చెప్పినటువంటి వాటిలో ఎక్కువ భాగం అమలు చేయలేకపోయారు. వాళ్ళు చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం అని చెప్తున్నారు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు, ఎటువంటి ఫండ్ రాకుండా చేయలేరు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అదే విధంగా చెప్పారు తెలంగాణలో, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు అయితే ఇక తెలంగాణ విధానాన్ని బట్టి ఇక్కడ బోలాతనంగా చెప్పడం జరిగింది, నన్ను కోసినా రూపాయి కూడా రాదు, నన్ను కోసి మీరు తిన్నా సరే ఏం ప్రయోజనం లేదు, రూపాయి కూడా రాదు అని ఆయన క్లియర్ గా ఓపెన్ గా కుండ బద్దలు కొట్టేట్టు చెప్పారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, ఎందుకంటే ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితిని బట్టి వాగ్దానాలు అమలు చేయడం జరగదు, సాధ్యపడదని చెప్పారు. మరి అటువంటిప్పుడు ఈ వాగ్దానాలు ఇచ్చి మోసం చేయడమే కదా ఇది. సో దీన్ని బట్టి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఇక జూన్ 4న ఈ యొక్క వెన్నుపోటు అనేకంటే డైరెక్ట్ పోటీ, ఇది డైరెక్ట్ పోటు దినోత్సవాన్ని చేస్తే కూడా ఇంకా బాగుంటుంది. ఏదేమైనా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తీవ్రమైనటువంటి దెబ్బే. ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటున్నది. వాళ్ళకి ఆల్రెడీ ఓటు బ్యాంక్ ఉంది, దాదాపు 40% పైగా ఓటు బ్యాంక్ ఉంది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు తన యొక్క కూడా ప్రభుత్వం ఉన్నారు కాబట్టి బీజేపీ నుంచి మాట్లాడి తగినటువంటి ఫండ్స్ తెచ్చి ఆంధ్రాను అభివృద్ధి పథంలో తెలపాలి అనేటువంటి విషయం కూడా కోరుకుంటున్నాం.
Okay sir, thank you.